చంద్రశేఖర్ రెడ్డి, నారాయణపేట్ సర్కిల్ ఇన్స్పెక్టర్ను. నా తరపు నుంచి మరియు పోలీస్ సిబ్బంది తరపు నుంచి నారాయణపేట పట్టణ ప్రజలకు మరియు నారాయణపేట సర్కిల్ ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా దీపావళిని ఆనంద ఆనందంతో జరుపుకోవాలని కోరుకుంటూ, చిన్న చిన్న పిల్లలు దీపావళి పటాకులు కాల్చేటప్పుడు కంపల్సరీ జాగ్రత్తలు తీసుకోవాలని వాళ్ళ తల్లిదండ్రులకు చెప్తున్నాను. పిల్లలు మాత్రం జాగ్రత్తగా వాళ్ళ వెంబడే ఉండి పటాకులు కాల్పించాలి. లేకుంటే పిల్లలు వాళ్ళకు కళ్ళలో పోవడం కానీ లేకుంటే కాలడం కానీ జరుగుతుంది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకున్న తర్వాతనే పటాకులు కాల్చుకొని దీపావళిని ఆనంద ఆనందంతో జరుపుకోవాలని కోరుకుంటూ మరొకసారి ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నా పేరు పి సాయి కుమార్, నారాయణపేట ఎస్ఐని. నారాయణపేట మండల ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు. దీపావళి పండుగ జరుపుకునేటప్పుడు ఇంట్లో చిన్నపిల్లలు టపాకాయలు కాల్చేటప్పుడు పెద్దలు పక్కనే ఉండాలి. ప్లస్ ప్రమాదకరమైన పేలుడు పదార్థాలు, ఆటం బాంబులు అలాంటివి పేల్చేటప్పుడు ఖచ్చితంగా పెద్దల సమక్షంలో కానీ కాలవాలి. మరియు బాణసంచా కాల్చేటప్పుడు పక్కనే వాటర్, ఇసుక అట్లాంటి అట్లాంటి సేఫ్టీ ప్రికాషన్స్ మెజర్స్ పాటించాలి. చేతిలో పట్టుకొని చిచ్చుబుడ్లు కానీ పేలే టపాకాయలు కానీ పేలకూడదు. ఓపెన్ ప్లేస్లో ఉన్న స్థలాల్లో టపాకాయలు పేల్చాలి.